సారీ, రాత్రి చెప్పడం మర్చిపోయాను, మార్నింగే మీటింగ్ ఉన్న సంగతి. అర్జెంటుగా ఏదైనా బాక్స్ పెట్టేవా అనగానే కిచెన్లో నుండి కాటేసినట్టుగా కస్సమన్న సౌండ్ వస్తుంది, ముందు చెప్పొద్దా అని. అటువంటప్పుడు ఈ రెసిపీని చేసేయండి. ఇంత షార్ట్ నోటీస్లో ఇంత టేస్టీగా ఎలా చేసిందా అని వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో రాకుండా మీకు ఇష్టమైంది తీసుకొచ్చేస్తారు. మరి చూసేద్దాం రండి. అన్నీ కడిగినవి తీసుకోండి. కడిగిన రైసు, దీని క్వాంటిటీ క్యాప్షన్లో పెడతాను చూడండి. కందిపప్పు, మైసూర్ పప్పు, చాప్ చేసుకున్న క్యారెట్, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, బీన్స్, గుండ్రంగా కట్ చేసుకున్న వంకాయ, కర్రల మూటలా కట్టుకున్న ములక్కాయ, సొరకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు పసుపు, జీలకర్ర, కారం, సాంబార్ పౌడర్, చాప్ చేసుకున్న టమాటోస్ వేసుకొని వాటర్ వేసి కలిపేసి మీడియం ఫ్లేమ్లో 5 నుండి 6 విజిల్స్ ఇప్పించండి. ఇప్పుడు కుక్కర్ మూతను తీసి ఫస్ట్ ఈ కర్రల మూతను తీసి పక్కన పెట్టుకొని సాల్ట్, చింతపండు పులుసు పోసి జెంటిల్గా కలుపుకోండి. ఎందుకంటే వెజిటబుల్స్ పీసెస్ లా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కర్రల బంగారాన్ని స్క్వీజ్ చేసుకొని సాంబార్ రైస్ కొంచెం సెమీ లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది. కావాల్సినన్ని వాటర్ పోసుకొని సరిపడ్డంత సాల్ట్ వేసుకొని చివరన కొత్తిమీర వేసి కొద్దిసేపు మరగనివ్వండి. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ వేడెక్కింది అనుకున్నాక తాలింపు దినుసులు, కొన్ని మెంతులు వేసుకొని అవి వేగాక క్రష్డ్ వెల్లుల్లి వేసి వేగాక ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. ఆ తర్వాత ఇంగువ, కరివేపాకు వేసి మంచి గలగలా వేగినాక చివరి కారం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ తాలింపుని తీసుకొచ్చి bisibelebathలో వేయండి. కమ్మనైన bisibelebath రెడీ.